శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామంలో స్వతంత్ర న్యూస్ ఛానల్ మహిళలచే ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు తమ చేతిలో ఒకరిని మించి ఒకరు sankranti కర్మ పండుగ ఉట్టుపడేలా చిహ్నాలను ముగ్గుల రూపంలో వేసి అదరహో అనిపించారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో బుడుమూరు యూత్ అసోసియేషన్ గోగగా హాలిడేస్ వారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమయ్యారు. ఈ sankranti ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతి అందజేస్తూ ప్రోత్సహించారు. Swatantra TV యాజమాన్యం తరపున ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా sankranti ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలతో పూర్తి పూర్తి వివరాలు మా ప్రతినిధి రాంబాబు ఫేస్ టు ఫేస్.
జరుగుతున్నటువంటి ఏవైతే sankranti సంబరాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామంలో ఈ ఏవైతే మహిళల ముగ్గుల పోటీ అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించి యావత్ అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీకాకుళం సంబంధించి లావేరు మండలం, అదేవిధంగా బుడుమూరులో మాత్రం ఏదైతే బుడుమూరులో యూత్ ఏర్పాటు చేసుకున్నటువంటి బుడుమూరు యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అదేవిధంగా వాళ్ళు కూడా స్వతంత్ర టీవీతో కలిసి ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో మహిళలు అయితే మాత్రం ఈ ముగ్గుల కార్యక్రమం అనేది జరిపాం. ఈ సందర్భంగా మనతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాడికి మాట్లాడే ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి అమ్మా, ఈ కార్యక్రమం జరిగింది కదా ముగ్గుల పోటీ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొని చాలా సంతోషంగా ముగ్గులు వేసి అయితే మీ టాలెంట్ అని నిరూపించుకున్నారు. ఈ సందర్భంగా మీ అభిప్రాయం చెప్పండి, అసలు మీకు ఎటువంటి ఆనందం వేసింది?
యూత్ అసోసియేషన్తో కలిపి, లైక్ బుడుమూరు యూత్ అసోసియేషన్తో కలిపి Swatantra TV వాళ్ళు చాలా like I'm the first time to participate in this like ముగ్గులు కాంపిటీషన్. సో నాకు చాలా ఆనందంగా ఉంది. లైక్ మేము like this my first time. నేను చాలా కష్టపడి వేసాను, ఎప్పుడూ వేయలేదు. Swatantra TV వాళ్ళు చాలా మంచిగా చేశారు this time. Like మీ ముగ్గులు వేసేటప్పుడు కూడా యూత్ అసోసియేషన్తో కలిపి Swatantra TV వాళ్ళు మంచిగా అన్నీ ఇచ్చారు కూడా, like water and some drinks like that.
ఈ నేపథ్యంలో Swatantra TV తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరూ సంతోషించి Swatantra TV ఏర్పాటు చేసినటువంటి ఈ ముగ్గుల పోటీలకు సంబంధించి వాళ్ళంతగా స్వచ్ఛందంగా వచ్చేది మాత్రం వాళ్ళు పాల్గొన్నారని చెప్తున్నారు. ఈ విధంగా Swatantra TV చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలను కూడా వాళ్ళు చాలా కొనియాడుతున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి సార్, అంటే ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్న నేపథ్యంలో ఏమనిపిస్తుంది అసలు ఈ గ్రామంలో ఇంత వాతావరణం నెలకొనడానికి మీరేం విధంగా మాట్లాడతారు?
ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల, ఇటువంటి ఇది వల్ల మా అసోసియేషన్ విషయంలో కూడా బయటికి మరి కొంచెం మేము చేసే అవేర్నెస్ కార్యక్రమాలు బయటికి వెళ్తే, గతంలో ఈ అసోసియేషన్ అనేది మాకు ఎటువంటి రాజకీయ పార్టీలు కానీ ఎటువంటి సంబంధం లేకపోయినప్పుడు కూడా సొంతంగా ఫండ్ కలెక్ట్ చేసుకొని పెద్దల దగ్గరికి వెళ్ళి చేసుకుని మా యువత అందరూ కలిసి ఒక మరీ ముఖ్యంగా ఒక పది మంది కుర్రోళ్ళు ఒక ఐదారు ముఖ్యం వేలల్లో లేక పెట్టచ్చు, చాలా ఎక్కువగా కష్టపడి యూత్ ఆర్గనైజ్ పెట్టి పేదలకి వృద్ధులకి దుప్పట్లని కాయగూరలని పంచుతూ, లే చిన్నపిల్లలకి ఎవరికైనా చదువుకున్న వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేస్తూ అసోసియేషన్ తరపు నుంచి మేము అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాం. మా అవేర్నెస్ కార్యక్రమాలకి మాకు చేసినందుకు మాకు మీ నుంచి కూడా ఇటువంటి సపోర్ట్ దొరకడం అనేది ముందుగా Swatantra TV యాజమాన్యానికి, లోకల్లో మీకు కూడా మా తరపున, మా యూత్ అసోసియేషన్ తరపున, మా గ్రామం తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు నాకు మరి ముఖ్యంగా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
దొరకడం అదే ఏమైనప్పుడు కూడా Swatantra TV యాజమాన్యం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ పండగ సందర్భంగా మహిళలతో ముగ్గులు పోటీలు నిర్వహించడం, అదేవిధంగా చలికి వణుకుతున్నటువంటి పేదలు ఎవరైతే రోడ్ల మీద అదేవిధంగా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఈ మధ్యనే Swatantra TV చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో అయితే వాళ్ళు మెచ్చుకొని Swatantra టీవీకి అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
Thank you.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. శ్రీకా కెమెరామెన్ నాయుడుతో రాంబాబు, స్వతంత్ర, శ్రీకాకుళం.